సంగారెడ్డి జిల్లా అమీన్‌పూర్ మున్సిపల్ పరిధిలోని సాయికాలనీలో సాయిధామం అపార్ట్‌మెంట్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. జాతీయ వినియోగదారుల కమిషన్ జిల్లా చైర్పర్సన్ చక్రవర్తుల అరుణ ఆధ్వర్యంలో మహిళలు రంగురంగుల పూలతో బతుకమ్మలను తయారు చేసి చిన్నా పెద్ద తేడా లేకుండా ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా గడిపారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా సాయిధామంలో మహిళలు బతుకమ్మ పండగను జరుపుకోవడం ఆనందంగా ఉందని చైర్పర్సన్ అరుణ తెలిపారు.
నా పేరు అరుణ అండి. మేము సాయిధామ అపార్ట్మెంట్లో 22 ఇయర్స్ నుంచి ఉంటున్నాం ఇక్కడే. ఎవ్రీ ఇయర్ ఇంతకన్నా ఘనంగా చేసుకుంటాము. మన జాతీయ పండగ కాబట్టి సంవత్సరానికి ఒకసారి మేము చాలా బాగా ఖర్చు పెట్టి ప్రతి సంవత్సరం సంవత్సరం ఇంకా ఇంకా మేము చేసుకుంటాము. మా రిలేటివ్స్ కూడా అందరు వస్తారు ఇక్కడికే. అపార్ట్మెంట్ అందరం కలిసి పండగ బాగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరము. అంటే అపార్ట్మెంట్లో ఎక్కువ తెలంగాణ వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి ఉన్నంత వరకు అందరూ పాల్గొంటారు. ఇక్కడ తెలంగాణ ఆంధ్ర అని ఏం లేదు, అందరూ ఆడడానికి అందరూ వస్తారు. బతుకమ్మ చేయడం మాత్రం తెలంగాణ వాళ్ళు చేస్తారు, కానీ ఆడేది అందరూ కలిసి ఆడతారు. తెలంగాణ ఆంధ్ర అని ఏం లేదు, అందరం కలిసి చేసుకుంటాము, కలిసి ఆడతాము మంచిగా. ప్రతి సంవత్సరం ఇట్లానే జరుపుకుంటాము కాబట్టి.
పేరు సంధ్య, నేను వీళ్ళ సిస్టర్ని. ఎవ్రీ ఇయర్ నాదర్గుల్ నుంచి ఇక్కడ వచ్చి పండుగ జరుపుకుంటాము. మా రిలేటివ్స్ అందరు ఇక్కడ వచ్చి ఘనంగా జరుపుకుంటారు.
ఆడతారు.
ఇక్కడ పండగ బాగా జరుగుతుందని ప్రతి సంవత్సరం మేము ఇక్కడే వచ్చి ఈ పండుగని ఇక్కడైతే జరుపుకోవడం జరుగుతుంది. చాలామంది పాల్గొంటారు, బాగుంటుందని ఇక్కడ వస్తాము మేము.
మరిన్ని వీడియోస్ కోసం BTV మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.